హాయ్ అండి, ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ అండి. మష్రూలు, కడ్డీ షిఫాన్ జార్జెట్లు, గజ్జి సాటిన్లు, గాజీ సాటిన్ tissue లు, సో రకరకాలండి రంకాట్లు. సో మంచి మంచివి రకరకాలు ఆఫర్లు అయిపోతే ఇవ్వబోతున్నాను. చూడండి, ఈ శారీ వచ్చేటప్పటికి mashru sari, gold colour, lotus flower design అయితే వచ్చింది. చాలా చాలా బాగుంటుంది శారీ అయితేను. హైలైట్ పీస్ మేడం గారు, highlight piece, highlight of the design, hitted model, pure mashru sari అండి. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో బ్యాక్ సైడ్ వీవింగ్స్ ఒకసారి చూసుకోండి. బ్యాక్ మొత్తం కూడా అదంతా కూడా మనకి వీవింగ్ వస్తుందండి. ప్యూర్ tissue వీవింగ్ అయితే వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ mashru శారీ దాదాపుగా 8,000 నుంచి 10,000 రూపాయలు ఉండే శారీ అండి. మనం ఇచ్చే ప్రైజు కేవలం 2800, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం గారు, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి విధంగా border, pure handloom mashru madam, 2800కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. Pure handloom silk mark certified 100/100% of కడ్డీ షిఫాన్ జార్జెట్ శారీస్ అండి. దగ్గర దగ్గరగా 6000 వాల్యూ చేసే శారీ ఇది. రిటైల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ కూడా నేను మీకు చెప్పాను. 6000 నుంచి స్టార్ట్ అవుతాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ పీస్, కనీసం ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయలేదండి. వీవర్ చాలా చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చారు. చాలా లాస్కి అయితే నేను కూడా సేల్ చేస్తున్నానండి ఈ ఐటమ్ అయితేను. ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ షిఫాన్ జార్జెట్ శారీ అండి, విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ వస్తుంది. ఇలా ranghat డిజైన్ అయితే వస్తుందండి. వెరీ వెరీ నైస్ శారీ అయితేను అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చిందండి. 2500 మేడం, 2500కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి, 2500. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ ఉండదు. 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెం శారీలో కొంచెం డస్ట్ పార్టికల్ ఎక్కువ, డస్ట్ పార్టికల్ లాగా ఉంటుంది కానీ అదేమీ కాదు, అది మొత్తం జాలీ వల్ల ఇలా వస్తుంది అంతే, అంతకు మించి ఏముండదు. శారీ కాస్ట్ అయితే మాత్రం 2500 అండి. 2500 free shipping, AP, Telangana, Chennai, Bengaluru. Other states మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. ప్యూర్ హ్యాండ్లూమ్ గజ్జీ సాటిన్లో రంకాడ డిజైన్స్ అండి. సో చాలా తక్కువ ప్రైస్కి క్లీన్ స్వీప్ చేసేస్తున్నాను. సో నచ్చితే మాత్రం పేమెంట్స్ మాత్రం హోల్డింగ్ ఉండవండి. దయచేసి పేమెంట్స్ అయితే అసలు హోల్డింగ్ అనేది ఉండదు. శారీ నచ్చిందా వెంటనే పేమెంట్ చేయండి. రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తాము, సో అదర్ కంట్రీ వాళ్ళు అయితే కనుక చేస్తాము అని చెప్పని పేమెంట్స్ తీసుకొని చాలామంది చెయ్యట్లేదండి. చేస్తామని నమ్మకంగా చెప్పిన వాళ్ళు కూడా చెయ్యట్లేదు. దయచేసి శారీ పేమెంట్స్ అయితే హోల్డింగ్స్ అయితే ఉండదు. శారీ నచ్చితే మాత్రం వెంటనే పేమెంట్ చేసేసేయడమే మేడం. ఎందుకంటే అందరికీ సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది. మేము మీకు పేమెంట్ ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సోల్డ్ అవుట్ అనేది చెప్పాల్సి వస్తుందండి. టోటల్ ఎంటైర్ శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా వస్తుంది. ప్యూర్ మేడం, ప్యూర్ సాటిన్ ఎంత బాగుందో చూడండి. శారీ అయితే చాలా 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 బాగుంటుంది. One of the finest quality and rangkat border. So powder blue, నెమలి కంఠం షేడ్లో కూడా పౌడర్ బ్లూ అండి. బ్లౌజ్ చూసారుగా, ఈ విధంగా బ్లౌజ్ పీస్, రెండు వైపులా బోర్డర్, ఎక్కడా మిస్టేక్ అనేది లేదండి.
మిస్టేక్ అనేది లేదు. ఓన్లీ 2800, 3500కి అమ్మాలి, 2800కి క్లీన్ స్వీప్ చేసేస్తున్నా. 2800కి క్లీన్ స్వీప్ చేస్తున్నానండి. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. Pure handloom mashru madam, pure handloom mashru saris. అసలు శారీస్ చూడండి ఎంత బాగున్నాయి అంటే కనుక అంత బాగా వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ mashru saris. రన్నింగ్లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బోర్డరు. హౌస్ వైఫ్స్ లైవ్ చూడడానికి పాసిబిలిటీ అవ్వట్లేదండి, వీడియోసే పోస్ట్ చేయమని అడుగుతున్నారు. సో కాబట్టి మీకోసం నేను క్లియరెన్స్ సేల్లో వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నానండి. It's too beautiful sari అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ mashru sari, 2800 free shipping madam. Sari అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. శారీ కావాలనుకుంటే మాత్రం వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, Nita Ambani tissue sari. 5'5", 5'6" length వాళ్ళకి కూడా సరిపోయింది, హైట్ పరంగా ఇబ్బంది ఉండదు. దాదాపుగా 17,000 నుంచి 18,000 రూపాయల శారీ అండి. Pastel colour, English colour with silk mark certified, silk mark వస్తుందండి, సిల్క్ మార్క్ ఇస్తాము. ప్యూర్ హ్యాండ్లూమ్స్ మేడం శారీ అయితేను. ఓన్లీ శారీ కాస్ట్ 8500 అండి. అసలు చాలా చాలా బాగుండిద్ది మేడం శారీ. పళ్ళు చూసారా, మంచి ఇంగ్లీష్ కలర్ అండి. కలర్ కనిపిస్తుంది, ఎంత బ్రైట్గా ఉండిద్ది అంటే అంత బ్రైట్ ఉండిద్ది sari. One of the best colour combination అండి. English colours madam, English colours, pastel colour combinations అండి. Most wanted items, 1 or 2 pieces మాత్రమే, అందుకే వీడియోలో పెట్టేసేస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ మాదిరిగా అయితే వస్తుంది. టోటల్ శారీ కాంబినేషన్ అయితే ఇది. ఓకే, అండ్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 8500 free shipping madam. Sari కావాలనుకుంటే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే, అందులో అన్డౌటబుల్ అండి item. Pure handloom tissue Nita Ambani tissue sari, pure handloom tissue Nita Ambani tissue sari అండి. 8500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. సో కావాలి అంటే మెసేజ్ చేయండి. ప్యూర్ సాటిన్లో tissue అండి, కొత్త వెరైటీ. ఇంకా ప్రజెంట్ ఏదైనా లేటెస్ట్ ఉంది అంటే ఇదేనండి. సాటిన్లో tissue మీకు రెండు రకాలు చూపిస్తా చూడండి. ఇది tissue కనిపిస్తుందా షైనింగ్? ఇదిగోండి tissue, లాంగ్ షాట్లో పెట్టు. tissue కనిపిస్తుందా? ఇప్పుడు కనిపిస్తుందా? ఇక్కడ ఈ పార్టికల్ చూసుకోండి. tissue అండి, గజ్జి సాటిన్లో tissue, జారిపోయేది కాదు, సెల్ఫ్ అండి. అసలు శారీ ఎంత బాగుంటుంది అంటే కనుక అంత బాగా వస్తుంది. ఎంటైర్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. కనిపిస్తుందా షేడ్ అయితే మాత్రం? ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, ఎక్స్ట్రాడినరీ పీస్. చాలా చాలా బాగుంది అసలు పీస్ అయితే మాత్రం. Highlight piece madam. Pure Ghazi సాటిన్లో tissue అండి. లాంగ్ షాట్లోనే పెట్టు. సో ఇలా సెల్ఫ్ డిజైన్గా ఉంటుందండి. వీడియోకి మేబీ క్యాప్చరింగ్ కాకపోవచ్చు, దగ్గరగా చూసుకోండి. ఇట్రా షైనీగా ఉంటుంది మెటీరియల్, షైన్గా ఉంటుంది చూడండి. అది శారీ దగ్గరగా వచ్చినప్పుడు అర్థమైంది. డిజైన్ చూసారా, క్లారిటీ ఉందా ఇప్పుడు? డిజైన్ చాలా చాలా బాగుంటుందండి. ఈ కలర్ చాలా రేరు, ఇప్పుడు అసలు ఈ మ్యాంగో గ్రీన్ దొరకడం కష్టం అవుతుంది. మంచి గ్రీన్ అండి కలర్ కాంబినేషన్, ఇది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎలాంటి మిస్టేక్ ఏమీ లేదు, చాలా చాలా బాగుంది శారీ అయితేను. 2300 మేడం, 2300కే ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. ఇంకా 2300. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, ఎక్కడ మచ్చగాని మరక్కని ఏమీ లేవు. మ్యాక్సిమం 99% రావండి, వచ్చినా కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వడమే. ఎందుకంటే మేము ఆల్మోస్ట్ 3500కు అమ్మాల్సిన శారీని తీసుకొచ్చి 2300కి ఇస్తున్నాం. హోల్సేల్ వాళ్ళకైతే బెనిఫిట్ అంటే బెనిఫిట్ అండి, సూపర్ బెనిఫిట్. అసలు చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి. నెక్స్ట్ పర్పుల్ అండి, నెక్స్ట్ కాంబినేషన్ తోటి వస్తుంది. హైలైట్ పీస్ మేడం గారు, highlight piece, highlight of the design, super design madam. ఇది కూడా సాటిన్లో tissue అండి, సాటిన్లో tissue, రన్నింగ్లో బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా చాలా బాగుంది శారీ కాంబినేషన్. 2300కి ఇచ్చేస్తా. ఈ వీడియోలో చూసి కొనుక్కున్న వాళ్ళకి ఎవరికైనా సరే అండి 2300 మేడం గారు, ఫ్రీ షిప్పింగ్, 2300. నెక్స్ట్ అండి ఇంకొక డిజైన్, హైలైట్ పీసు, సూపర్ అంటే super design, red colour sari అండి, యాంటిక్ జరీ వీవింగ్, ప్యూర్ గాజీ సాటిన్. చాలా చాలా బాగుంది మేడం శారీ, చాలా బాగుంది. 2300కి ఇచ్చేస్తున్నాను మేడం, 2300. ఈ వీడియోలో చూసి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. 2300 అండి. క్లీన్ స్వీప్ ఐటమ్, పక్కాగా హోల్సేల్ ప్రైస్, హోల్సేల్ వాళ్ళకి చాలా మంచి బెస్ట్ ఆప్షన్. చాలా చాలా మంచి మంచి క్వాలిటీ గల శారీస్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ గాజీ సాటిన్, 2300, free shipping. Colour options కూడా చాలా ఉన్నాయండి, లైన్ బై లైన్ వచ్చింది చూడండి. 5'5", 5'6". హైట్లో ఏమన్నా డౌట్ ఉంటే అడగండి మేడం గారు, చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. మీకు హైట్ ఓకే అనుకున్న తర్వాతే బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే ఏవైనా కానీ 5'5", 5'6" బాగా గట్టిగా వస్తాయి, ఓకేనా. బ్లౌజ్ చూడండి, బుటా బ్లౌజ్ అండి, pastel colour, English colour, deer design ఇప్పుడు ఎంత బాగా ట్రెండింగ్ అయిందంటే అంత బాగా ట్రెండింగ్ అయిందండి. ప్యూర్ mashru ఇది, గాజీ సాటిన్స్లోని ఇది ప్యూర్ mashru శారీ అండి, సూపర్గా ఉంది. Onion pink colour combination, total entire sari అండి, ప్యూర్ mashru శారీ, 2300, 2300 మేడం. సో క్లియర్గా వీడియో వినండి, ఏమైనా ప్రైజ్లో ఏమైనా తేడా చెప్తే కనుక వెంటనే చెప్పండి. 2300 ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్స్ మాత్రం కంపల్సరీగా షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందేనండి. అసలు చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ శారీ. రెడ్లు ఎన్నున్నా కరువే మేడం గారు, ఎన్నున్నా కరువే రెడ్ శారీస్కి అయితే. బ్లౌజ్ అండి, హ్యాండ్కి విధంగా బోర్డరు. ఈ డిజైన్ అయితే దాదాపుగా ఒక 1000 పీస్ పైన అమ్ముంటామండి. ఆ స్వాన్ డిజైన్ వచ్చిన డిజైన్ ఒక 1000 పీస్ పైన అమ్ముంటాము. ఇలా వేసుకున్నప్పుడు ఆ బార్డర్ అంతా స్కాలప్ మీదకి వస్తుందండి. ఎంత బాగుండిద్ది అంటే ఆ డీర్ డిజైన్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ అయింది. ఇదేమో స్వాన్ డిజైన్. 2300కి ఇచ్చేస్తున్నాను. 2300. పైన కూడా బార్డర్ వస్తుందండి. 2300కే ఇస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజు హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. 2300, 2300 మేడం. ఎక్సలెంట్గా ఉంది. సూపర్ పీసులు అండి. నెక్స్ట్ మేడం గారు, నెక్స్ట్ పీస్ అండి. ద్రాక్ష రంగులో ఇది ఒక శారీ అండి. మంచి ఇంగ్లీష్ కలరు శారీ. అసలు ఎంత బాగుందో చూడండి. Total sari English colour combination, highlight piece అయితే వచ్చింది. Super hit design, super design అండి. సూపర్ పీసు. ఇదిగోండి. అబ్బా సూపర్, చాలా బాగుందండి. కింద బార్డర్ వచ్చేటప్పటికి పీకాకు జరీ బార్డర్ అండి. పీకాకు జరీ అంచు బార్డర్ అయితే వస్తుంది. Very beautiful sari. Sari combination అయితే ఎక్సలెంట్గా అయితే ఉండిద్ది. శారీ నచ్చితే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. 2300. ఈ వీడియో చూసి కొనుక్కున్న ప్రతి ఒక్క కస్టమర్కి కూడా 2300కే శారీ ఇచ్చేస్తాను. కావాలనుకుంటే తీసుకోండి. వావ్, భలే ఉంది మేడం. నాకు ఈ బార్డర్ హైలైట్ అండి. పైన కింద రెండు వైపులా చక్కగా బార్డర్ వస్తుంది. మంచి రెడ్ రాణి పింక్ షేడ్, రెడ్ రాణి మిక్స్ అయితే కలగలిపితే కలిపి కొట్టిన కలర్ కాంబినేషన్ అండి. రెడ్ రాణి మిక్స్డ్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా బాగుంది అసలు. ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ షిఫాన్ జార్జెట్ శారీస్ 2500కి ఇచ్చేస్తున్నాను. 2500 మేడం. 2500 free shipping. Sari కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ chiffon georgette saris, red pink mix అయితే కలిపి కొట్టిన కలర్ కాంబినేషన్ అండి. పింకిష్ షేడ్, బ్లౌజ్ ఇట్లాగా రన్నింగ్ లో బ్లౌజ్, హ్యాండ్ కి విధంగా బోర్డర్. చాలా లైట్ వెయిట్, ప్యూర్ అండి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్. 2500, 2500 madam, free shipping. Sari కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం గారు. అండ్ మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. Tone to tone pastel colour, fancy colour అయితే వస్తుంది. 2300 madam. Pure Ghazi satins అండి. గాజీలు, సాటిన్లు, tissue లు, రంకాట్లు, ఆల్ మిక్స్డ్ కాస్ట్లీ శారీస్. చాలా చాలా షాప్ నుంచి క్లియర్ అవుట్ చేస్తున్నటువంటి, సగానికన్నా సగం తక్కువ ధరలకి క్లియర్ చేస్తున్నటువంటి ఐటము. బ్లౌజ్ మేడం హ్యాండ్కి విధంగా బోర్డర్ అయితే వచ్చింది. శారీ కావాలనుకుంటే మెసేజ్ చేయండి. చాలా చాలా బాగుంది శారీ. 2300 madam, 2300 free shipping, 2300.
లావణ్య త్రిపాఠి గారి శారీ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇంకా ఇందులో కలర్స్ అయితే ఏమీ లేవండి, ఓన్లీ శారీ వచ్చింది. రన్నింగ్లో బ్లౌజ్ మేడం, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చింది. లావణ్య త్రిపాఠి గారి శారీస్ కలెక్షన్ అయితే అసలు చాలా చాలా బాగుందండి. లావణ్య త్రిపాఠి గారి శారీ కూడా 2300కి ఇచ్చేస్తాను మేడం, 2300కి ఇచ్చేస్తాను. లాస్ట్ మేడం, ఇవన్నీ కూడా గజ్జి సాటిన్స్లో కొద్ది కలెక్షన్స్ మాత్రమే ఉన్నాయి, మహా అయితే 20 శారీస్ ఉన్నాయి, అందుకే తక్కువకి ఇస్తున్నాను. ప్యూర్ శారీ అండి, డ్రాప్ చేశారు, వీడియో కూడా ఉంది, చాలా బాగుంటుంది వీడియో కూడా. షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేశారు, అప్పుడు డ్రేప్ చేసుకున్నారు ఈ శారీని. 2300కి ఈ శారీ ఇస్తానండి. హైట్ మాత్రం 5'5" వస్తుంది, 5'5", 5'4", 5'3", 5'2" హైట్ ఉన్న వాళ్ళే తీసుకోండి. 2300కి ఇస్తున్నాను మేడం, 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్ ఇది టైటిల్లో ఉంటుంది చూడండి, 8143140869. Masth Fashion Guru కొట్టండి సబ్స్క్రైబ్. బాయ్.